ఫైర్ అవేర్నెస్ వీక్లో భాగంగా ఈరోజు ఆయుష్ నర్సింగ్ హోమ్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా మారుతి కాలేజ్ సిబ్బంది మరియు హాస్పిటల్ సిబ్బంది, పిల్లలు అంటే విద్యార్థినులు కూడా అటెండ్ కావడం జరిగింది. దీనిలో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫైర్స్ అంటే సాలిడ్, లిక్విడ్, గ్యాసెస్ ఫైర్స్ ఏ విధంగా జరుగుతాయి, అసలు ఫైర్ డెఫినేషన్ ఏంటి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫైర్స్ జరిగినప్పుడు ఒక్కొక్క సబ్స్టాన్స్ని ఫైర్ ఫైటింగ్ ఎలా చేయాలి, ఎలా ఫైర్ని పుట్ ఆఫ్ చేయాలి, హాస్పిటల్స్లో ప్రమాదం జరిగితే మనము ఎలా ఎవాక్యుయేషన్ చేయాలి, పేషెంట్స్ ఏ విధంగా రక్షించాలి, మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు సిలిండర్ని ఏ విధంగా ఆపరేట్ చేయాలి, దానికి సింపుల్ ఈజీ ప్రాసెస్ ఏంటి, ఆపరేట్ చేసేటువంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా మనము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంతోపాటు రేపు ఎల్లుండి కూడా మనము ఫైర్ అవేర్నెస్ వీక్లో భాగంగా సినిమా హాల్స్ మరియు ఎల్పిజి గోడౌన్స్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహించబోతున్నాం. మనకు ఫైర్ జరగాలంటే ముఖ్యంగా మూడు ఎలిమెంట్స్ కావాలండి. మూడు ఎలిమెంట్స్ ఏంటంటే కంబస్టబుల్ మెటీరియల్ అంటే కాలే వస్తువులు ఉండాలి, ఆక్సిజన్ ఉండాలి, వేడి ఉండాలి. ఇవి మూడు అనేటివి సమపాలల్లో ఉన్నప్పుడు అంటే తగినంత స్థాయిలో ఉన్నప్పుడే మనకు అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకుంటుంది. సో ఎప్పుడైతే మనము ఆ మూడు పదార్థాలు అంటే మూడు ఎలిమెంట్స్లోకి వెళ్ళి ఏదైనా ఎలిమెంట్ని తగ్గించినామంటే మనము ఫైర్ అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. సో ఆ బేసిక్ ప్రిన్సిపల్ని మనము బేస్ చేసుకొని ఫైర్ ఫైటింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు జనరల్గా విలేజెస్లో కానీ టౌన్లో కానీ ప్రమాదాలు ముఖ్యంగా జరగడానికి స్కోప్ ఏంటంటే కంబస్టబుల్ మెటీరియల్ అంటే కాలే వస్తువులు, అంటే ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు దాని దగ్గరలోనే కాలే వస్తువులు ఉంచడం మెయిన్ ముఖ్య కారణం. రెండోది ఏంటంటే ఓపెన్ ఫైర్స్ అనేటివి జనరల్గా పంట పొలాలలో కోయకాళ్ళు అంటుపెట్టడం, లేదా ఏదైనా పంట అయిపోయిన తర్వాత వాటిని కాలబెట్టే ప్రయత్నంలో అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అంటే అక్కడ కాలే వస్తువులు ఉన్నాయి, సో వాటిని అంటించినప్పుడు పక్కన కొన్ని పొలాలు కానీ లేదా పంటలు కానీ ఆల్రెడీ క్రాప్ హార్వెస్టింగ్ జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళు చేసినటువంటి ప్రమాదం నెగ్లిజెన్సీ వల్ల అక్కడ వాళ్ళు అందుబాటులో ఉండకుండా ఫైర్ అంటించి ఇంటికి వెళ్ళడం అలాంటివి చేసినప్పుడు ఓపెన్ ఫైర్స్ జరిగి పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కూడా నష్టం జరగడము, లేదా కరెంటు మోటార్స్, వైరింగ్స్ ఇట్లాంటివి కూడా అంటుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఎక్కడైనా కూడా మనకు కంబస్టబుల్ మెటీరియల్ అనేది ఎప్పుడు కూడా సేఫ్ జోన్లో పెట్టుకోవాలి. అంటే ఏదైతే ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగేటటువంటి కంట్రోల్ ప్యానల్స్ కానీ, లేదంటే ఎలక్ట్రికల్ ఏసీ ప్యానెల్స్ కానీ, ఎలక్ట్రికల్ ప్యానల్ ఏది ఉన్నా కూడా అక్కడ స్పార్క్ అనేది జనరేట్ అయ్యే స్కోప్ ఉన్నట్లయితే కంపల్సరీ అక్కడ కంబస్టబుల్ మెటీరియల్ అంటే ఏదన్నా లిక్విడ్ పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, లేదా క్లాత్స్ కానీ ఈజీ క్యాచింగ్ ఫైర్ కంబస్టబుల్ మెటీరియల్స్ దగ్గరలో పెట్టుకోకూడదు. సో దానివల్ల 90% ఆఫ్ the fires control అయిపోతాయి. ఇంకొకటి, ఊళ్ళల్లో ఏం చేస్తారంటే గడ్డి కుప్పలు పేర్చుకుంటూ ఉంటారు. సో అది ఇంటి ఆవరణలోనే పెట్టుకుంటూ ఉంటారు. అంటే నియర్ బై ఇంటికి మధ్యలో గ్యాప్ కూడా కనీసం లేకుండా పెట్టుకోవడం వల్ల ఎప్పుడైనా మనము గడ్డి కుప్ప ఫైర్ అయినప్పుడు ఇల్లు కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. జనరల్గా మనము దుమ్ము కూడా చెర్ల సైడ్ చూస్తూ ఉంటే ఇంటి ఇంటికి మధ్యలో గ్యాప్ లేకపోవడము, ఈ సమ్మర్లో థాచ్డ్ హౌసెస్ ఒక ఇల్లు అంటుకున్నట్లయితే ఇంకో ఇల్లు కూడా అంటుకునే ప్రమాదం, అంటే గాలి వీచడం వల్ల ఆ ఇంటికి ఇంటికి గ్యాప్ అనేది ఎక్కువ లేకపోవడం వల్ల ఒక ఇల్లు తర్వాత ఒక ఇల్లు ఈజీగా ఫైర్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో గ్యాప్లు అనేటివి ఉండాలి కంపల్సరీ. లేదా గడ్డి కుప్పలు కూడా వేసుకున్నప్పుడు దూరం ప్రదేశంలో వేసుకోవాలి. ఇంట్లో ఏదైనా దీపంలో అట్లాంటివి వెలిగించినప్పుడు మనము అందుబాటులో ఉన్నప్పుడే అలాంటివి చేయాలి. మామూలుగా పూజా కార్యక్రమంలో అలా చేసి ఏం చేస్తారంటే పనులకు వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ ఇంట్లో ఏదైనా పిల్లులు కానీ ఎలుకలు కానీ ఏదో ఇతర ప్రాణ ఇష్యూస్ జరిగినప్పుడు అవి కింద పడిపోయి ఆ ఇల్లు కాలిపోవడం అట్లాంటిది జరుగుతూ ఉంటుంది. జనరల్గా ఎల్పిజి సిలిండర్ అనేది మనకు లీక్ అయినప్పుడు కాకుండా ఎల్పిజి అనేది హీట్ అయినప్పుడు బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో సిలిండర్ అనేది బ్లాస్ట్ కావడానికి ఎల్పిజి లీకేజ్కి సంబంధం లేదు జనరల్గా. సో ఎల్పిజి అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక థాచ్డ్ హౌసెస్ అనేది అయినా ఒక ఇల్లు కాలినప్పుడు దానిలో టెంపరేచర్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అయితే ఈ ఎల్పిజి సిలిండర్ అనేది హీట్కు గురయ్యి ఆ సిలిండర్ లోపల ఉన్నటువంటి లిక్విఫై అయినటువంటి బ్యూటేన్ ప్రోపేన్ మళ్ళీ సాధారణంగా గ్యాస్ స్టేట్కి వస్తున్నటువంటి టైంలో దాని మీద ప్రెషర్ అనేది ఎక్కువ అయిపోయి ఆ ఎల్పిజి అనేది బ్లాస్ట్ అవుతుంది. సో ఎక్కువ ఎల్పిజి అంటే ఎల్పిజి సిలిండర్ ఎప్పుడు కూడా హీట్ కాకుండా చూసుకోవాలి. ఒక ఎల్పిజి సిలిండర్ ఫుల్గా ఉందంటే ఇంకొక ఎక్స్ట్రా ఎల్పిజి సిలిండర్ ఉన్నప్పుడు దాని పక్కనే కాకుండా కనీసం వేరే రూమ్లో కానీ అట్లా సేఫ్ జోన్లో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే ఒక ఎల్పిజి సిలిండర్ ఉంటే దాని పక్కనే కొత్త సిలిండర్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంతోపాటు ఒకటే ఇంట్లో కిచెన్లోనే మనకు ఎల్పిజి సిలిండర్ ఉంటుంది, at the same time refrigerator కూడా లేదా ఆటోమేటిక్ మైక్రో ఓవెన్స్ అట్లాంటివి పెట్టుకుంటూ ఉంటారు. సో ఇవి ఏంటంటే ఎల్పిజి లీక్ అయినప్పుడు జనరల్గా మనకు ఎప్పుడైతే స్పార్క్ అనేది క్యాచ్ అవుతుందో అప్పుడు అగ్ని ప్రమాదం జరిగే స్కోప్ ఉంటుంది. సో ఎప్పుడైతే మనకు ఎల్పిజి లీక్ అయిందో ఈ రిఫ్రిజిరేటర్ కూడా దాన్ని పక్కనే పెట్టుకున్నప్పుడు రిఫ్రిజిరేటర్ అనేది ఆటో మోడ్లో ఉంటుంది. సో అది టెంపరేచర్ని ఒక స్టేబుల్ సిచ్యువేషన్లో అంటే ఒకటే సిచ్యువేషన్ కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఆన్ అండ్ ఆఫ్ అవుతున్నప్పుడు అక్కడ స్పార్క్ అనేది జనరేట్ అయ్యి అక్కడ అగ్ని ప్రమాదం అనేది జరిగే స్కోప్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎల్పిజి సిలిండర్ కానీ ఎల్పిజి సిలిండర్ ఉన్న ప్లేస్లోనే ఆటోమేటిక్ ఎక్విప్మెంట్ అంటే ఆటో మోడ్లో ఉన్నటువంటి ఏసీ ఎక్విప్మెంట్ కానీ లేదంటే రిఫ్రిజిరేటర్స్ కానీ మైక్రో ఓవెన్స్ కానీ ఇవి ఉన్నప్పుడు ఎల్పిజి లీక్ అయ్యి మనము అందుబాటులో లేకపోతే ప్రమాదానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి వీటిని ఒకటే రూమ్లో పెట్టకూడదు. At the same time LPG అనేది బరువు ఉంటుంది. సో అది వెంటిలేషన్ ద్వారా వెళ్ళదు. సో దానికి వెంటిలేషన్ అనేది ఇంపార్టెంట్ కాదు. వెంటిలేషన్ అనేది only heat and smoke gases వాటికే పనిచేస్తుంది. సో ఎల్పిజి మనము వెంటిలేషన్ ద్వారా వెళ్తుందనే ఒక భ్రమల వెంటిలేషన్ ఉంది కదా అని అనుకుంటారు. జనరల్గా అయితే వెంటిలేషన్ అనేది కింద ఉండాలి. ఎల్పిజి అనేది ఎక్కడైతే ఉంటుందో సిలిండరు, ఆ ఎల్పిజి సిలిండర్ దగ్గరనే వెంటిలేషన్ ఉండడం వల్ల ఈజీగా ఎల్పిజి అనేది బయటికి వెళ్ళిపోయి ప్రమాదం అనేది తీవ్రత తగ్గుతుంది. లేదంటే మనము ఆ ఎల్పిజిని వాటర్ స్ప్రే చేయడం ద్వారా ఆ రూమ్లో, లేదా చెదరగొట్టడం ద్వారా, లేదా క్లాత్తో కానీ లేదా టవల్తో కానీ దేంతో దాన్ని చెదరగొట్టడం ద్వారా కూడా ఎల్పిజిని మనము అక్కడ లేకుండా చేయవచ్చు. ఎందుకంటే ఎల్పిజి అనేది ఎయిర్ అనేది ఒక రేషియోని రీచ్ అయితేనే ఫైర్ క్యాచ్ చేస్తుంది. సో నార్మల్ ఎల్పిజిగా డైరెక్ట్ 1% బిలో ఉంటే అది క్యాచ్ చేయదు, లేదా ఫుల్ ఎల్పిజి కూడా మనకు ఫైర్ క్యాచ్ చేయదు. జనరల్గా ఎల్పిజి లీక్ అయినప్పుడు ఏదైనా బర్నర్ దగ్గర కానీ పైప్ దగ్గర కానీ లీక్ అయితే లోపలికి వెళ్ళిపోయి ఫైర్ అవుతుంది అని ఒక భ్రమలో ఉంటారు. అట్లా ఏముండదు. సో ఎల్పిజి సిలిండరు హీట్ అయితే తప్ప బ్లాస్ట్ అనేది 100% కాదు. లీక్ అయితే మనము అరెస్ట్ చేస్తే లీకేజ్ని అరెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో అలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హాస్పిటల్స్లో ఎక్కువ మనము హై హజార్డ్గా ఎందుకు ట్రీట్ చేస్తామంటే హాస్పిటల్స్లో పేషెంట్స్ ఉంటారు. సో వీళ్ళు నడవలేని పరిస్థితిలో ఉండవచ్చు, కొందరు అన్కాన్షియస్లో ఉండొచ్చు, కొందరికి సర్జరీలు కూడా అయి ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే ఎస్కేప్ కావడానికి వాళ్ళకి ఛాన్సెస్ ఉండవు. సో ఎవరైతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఉంటారో సో వాళ్ళు కీ రోల్ అనమాట. సో టైం అనేది తక్కువ ఉంటుంది. సో ఫైర్ డిపార్ట్మెంట్కి కాల్ చేసి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేలోపు మనము సేవ్ చేయడానికి స్కోపు ఆ సిబ్బందికి ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం ద్వారా వాళ్ళు వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవడమే కాకుండా పేషెంట్ ప్రాణాలను కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. సో తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ ఇన్ టైంలో రీచ్ అవుతుంది. బట్ మనకు స్పేస్ అనేది అంటే తక్కువ టైం ఉంటుంది కాబట్టి ఎక్కువ మనకు పాయిజన్స్, గ్యాసెస్, స్మోక్ లాంటివి ఇన్హేల్ చేసినప్పుడు ఈజీగా అన్కాన్షియస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పెద్ద హాస్పిటల్ 4-5 ఫ్లోర్స్ బిల్డింగ్స్ అట్లాంటివి ఉన్నప్పుడు మనము అక్కడ ఎక్కడ పేషెంట్ ఎక్కడ ఉన్నాడో అనేది మనము లొకేట్ చేయడానికి కూడా టైం తీసుకుంటుంది కాబట్టి సో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మెయిన్ రోల్ అనమాట. సో వాళ్ళకి పూర్తి నాలెడ్జ్ అనేది చాలా important. At the same time management కూడా వాళ్ళకి అప్పుడప్పుడు మాక్ డ్రిల్స్ కండక్ట్ చేయాలి. మేము కూడా మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మేము కూడా ప్రతి హాస్పిటల్లో అవేర్నెస్ కండక్ట్ చేస్తాము. At the same time safety awareness అంటే ఫైర్ సేఫ్టీని కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయండి. ఫైర్ అలారమ్స్ కానీ, స్మోక్ డిటెక్టర్స్ కానీ, లేకపోతే పైప్ లైన్స్ కానీ, వాటర్ పైప్ లైన్స్ కానీ, సిలిండర్స్ కూడా ఎప్పటికప్పుడు ఫిల్ చేస్తూ ప్రాపర్గా మెయింటైన్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా అగ్ని ప్రమాదాలు plus at the same time ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరగకుండా మనం నివారించవచ్చు.